Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు realtor Oxygen founder and C E O doctor Nandi Rameswara Rao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, hyderabad లో real estate Revanth Reddy గారు వచ్చిన తర్వాత పడిపోయింది. ఈ టాపిక్ మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాం, ఎందుకంటే న్యూస్ ఛానల్స్లో మళ్ళీ మళ్ళీ ఇదే పోర్ట్రేట్ అవుతుంది. ఎప్పుడైతే అమరావతిలో chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడ hyderabad మనం చూసుకున్నట్లయితే hyderabad real estate అనేది పడిపోయింది. ఈవెన్ ఒక వన్ ల్యాక్స్ ఒక ఫ్లాట్ వన్ ల్యాక్ ఫ్లాట్స్ అనేది ఖాళీగా ఉన్నాయి, కొన్న కొనడానికి ఎవరు ముందుకు రావట్లేదు అన్నట్టుగా చాలా మంది న్యూస్ ఛానల్స్ ఒక వన్ వీక్ నుంచి ఇలాగే చూపిస్తున్నాయి. సో నిజంగా మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం hyderabad లో real estate అనేది పడిపోయిందా?
మీడియా వాళ్ళకి ఏం పని ఉండదు, పాట ఉండదు, వ్యూస్ కోసం ఏమైనా రాస్తారు. మీరు మీరే కదా channel, majority of the channel. ఎప్పుడు కూడా ఒక గవర్నమెంట్ ఉంటే దానికి అపోజిషన్ ఉంటుంది, ఫర్ ఉంటారు, ప్రో అండ్ కాన్ అంటే యాంటీ ఉంటారు. ఫర్గా చెప్తారు, సో యాంటీగా చెప్పినట్టు యాంటీ. ఇప్పుడు ఎన్ని ఛానల్స్ ఉన్నాయి మనం సపోజ్ మార్కెట్లో తెలంగాణలో రెండు వందల ఛానల్స్ ఉన్నాయి అనుకోండి, ఎంతమంది ఎన్ని మంది ఛానల్స్ చెప్పారు? ఒకలో ఇద్దరు ముగ్గురు అయి ఉంటుంది.
సిక్స్ ఛానల్స్ చూశాను.
సిక్స్ ఛానల్ రెండు వందలలో సిక్స్ ఎంత percentage? Hardly. So what I'm saying is కొంతవరకు వాస్తవం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కాదు.
One percent కొంతవరకు ఉందా సార్ వాస్తవం అనేది?
కొంతవరకు అంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చాయి కాబట్టి ఆయన ఆయన అది ఈ రేవంత్ రెడ్డి గారు ఏ సీఎం ఉన్నా అది అవుతుంది. సంక్రాంతి వస్తే మాకు, లేకపోతే మీ బక్రీద్ వస్తే అదేంటి హలీమా, హలీం కంపల్సరీ చేస్తారు కదా, రంజాన్ రంజాన్ హలీం చేస్తారు కదా, అది ఎవరున్నా చేస్తారు మీరు.
రంజాన్
అట్లా సంక్రాంతి వచ్చింది ఇల్లు అలుకొని పిండి వంటలు చేస్తారు. అట్లా ఎలక్షన్ వచ్చాడు, ఎలక్షన్ మూడు నెలలు ముందు మూడు నెలల తర్వాత డ్రాప్ ఉంటుంది. అంత మాత్రం ఇప్పుడు ఆయన వచ్చి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అవుతుంది, ఎయిత్ మంత్ అది. సో ఎయిత్ మంత్లో నువ్వు అంత అన్ఫోర్సీన్ కండిషన్స్ చూడలేదు. సో ఫస్ట్ మనకి ఏమైంది, అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చాయి. అసెంబ్లీ ఎలక్షన్ ఎప్పుడైంది? నవంబర్లో అయింది అనుకుంటా. నవంబర్లో అయింది, డిసెంబర్లో ప్రమాణం, అంటే అక్టోబరు సెప్టెంబరు ఎలక్షన్ కోడ్ రెండు నెలల ముందు ఇస్తారు కదా.
డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేశారు.
సో అక్కడ మూడు నెలలు ఎగిరిపోయింది. ఎలక్షన్ తర్వాత ఈ సీఎం ఏం చేస్తాడని రెండు మూడు నెలలు చూస్తారు.
ఓకే, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయిగా.
మళ్ళీ ఎలక్షన్ వచ్చాక మళ్ళీ ఇంకో మూడు నెలలు మళ్ళీ ఎక్స్టెండ్ అయింది.
ఓకే
ఒక ప్లస్ ఏంటంటే ఎలక్షన్ తర్వాత మూడు నెలలు, లోక్సభ ఎలక్షన్ ముందు మూడు నెలలు రెండు మెర్జ్ అయ్యాయి. కానీ అదే ఆంధ్రాకి వెళ్తే ఇప్పుడు ఢిల్లీ రేపు ఎల్లుండి మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఎలక్షన్ వచ్చినప్పుడు ఎందుకు డౌన్ అవుతుంది అంటే క్యాష్ మూమెంట్ ఉండదు, లిక్విడిటీ అంటారు దాన్ని.
ఓకే,
రియల్ ఎస్టేట్లో డబ్బులు క్యాష్ లేకుండా డీల్స్ అవ్వవు, అందరికీ తెలిసిన వాస్తవం. గవర్నమెంట్ దగ్గర నుండి కొనేవాడి దగ్గర నుండి అమ్మేవాడి దగ్గర నుండి మీలాంటి వాళ్ళు అందరికీ తెలుసు. కానీ దానికి మార్గం ట్రై చేస్తున్నారు. సో మార్కెట్ chandrababu naidu గారు వచ్చిన తర్వాత పడిపోయింది అనేది నా ప్రకారం అవాస్తవం.
మరి అలాగైతే అమరావతిలో బాగా డీల్స్ రేట్లు పెరిగిపోతాయి అన్నారు, నాలుగు సార్లు పెంచారు రేట్లు. ఎలక్షన్ కూడా డిక్లేర్ చేయగానే సిబిఎన్ గారు వచ్చేస్తారని చెప్పి రేట్లు పెంచారు. ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ రేట్లు పెంచారు, ఇంకొద్ది కన్ఫర్మేషన్. అది అయిన తర్వాత మన ఎవరు కేకే సర్వే చేసినప్పుడు మళ్ళీ ఇంకొద్ది పెంచారు. సీఎం అయిపోయాక మళ్ళీ కొద్ది పెంచారు. అంటే రెండు నెలలు నాలుగు సార్లు పెరుగుతాయి ప్రైసెస్ రియల్ ఎస్టేట్లో, పెరగకూడదు కదా. సో వాళ్ళ మార్కెట్ వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళు మార్కెట్ వీళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఎస్బీఐ మదర్ బ్యాంక్ వాళ్ళు కూడా అడ్వర్టైజ్మెంట్ మొదలుపెట్టారు. ఒకప్పుడు బ్యాంకులు ఎప్పుడైనా అడ్వర్టైజ్మెంట్ చేశారా? చేయలేదు. పెద్ద పెద్ద కంపెనీ, గవర్నమెంట్ కంపెనీలు చేసా, ఇప్పుడు చేసుకుంటున్నాయి కదా. సో పరిస్థితులు మారుతున్న బట్టి మన స్ట్రాటజీ కూడా మారుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు అమరావతిలో పెరిగిపోయిందంటే రేట్లు పేపర్లు ఏవైనా రాయొచ్చండి హైప్ మీడియాలో. బట్ వాస్తవంలో సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీసు ఎన్ని రిజిస్ట్రేషన్ అవుతున్నాయి పర్ డే అది క్యాలిక్యులేట్ చేయండి, ఇప్పుడు రియాలిటీ వస్తుంది. ఇప్పుడు ఎక్కడున్నా అక్కడ రావాలిగా. దేశంలో ఎక్కడ ఏ మూల ఉన్నా రిజిస్ట్రేషన్ అంటే ఆ పర్టికులర్ ఏరియా ఎస్ఆర్ ఆఫీస్ రావాలా లేదా? అప్పుడు వచ్చినట్టే డీల్ అయినట్టే కదా. ఎన్ని అవుతున్నాయో చెక్ చేసుకోండి, ఇటు తెలంగాణ కానీ అటు ఏపీ కానీ. సో పబ్లిక్ అనేది మాట్లాడతారు, టూ ప్రో అండ్ కాన్ అని రెండు పక్కల మాట్లాడతారు. మన వాస్తవాలు ఏంటంటే ఇప్పుడు మీ మీ ఇప్పుడు మీ ఛానల్ ఉంది, మీ పక్కన ఇంకో ఛానల్ ఉంది, మీరు ఐదు సంవత్సరాల నుండి రన్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల తర్వాత ఇంకో రెండు ఛానల్స్ వచ్చాయి మీ పక్కనే, మీరు మూసేస్తారా?
లేదు.
తగ్గిపోతుందా? ఆడుకున్న మార్కెట్ వాడుకుంటుంది, నీకున్న మార్కెట్ నీకుంటుంది. నేను మనం బెంగళూరు వెళ్ళాను, ఒక హోటల్కి వెళ్ళాను. తలుపు తీసేవాడి దగ్గర నుండి సప్లై చేసేవాడి దగ్గర నుండి బిల్ ఇచ్చేవాడి దగ్గర నుండి బిల్ కలెక్ట్ చేసేవాడు అందరూ కూడా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు వెళ్ళగానే. మన హోటల్స్ ఎంతమంది చెప్తారు చెప్పు? హాస్పిటాలిటీ, ఆ ప్లీజింగ్, సార్ రమ్, ఎంతమంది సార్, కూర్చోండి sir, what you want to have sir, mineral water, ordinary water, tiffin, ఇంకా అంటే ఆ హాస్పిటాలిటీ. తర్వాత ఓనర్ వచ్చి ప్రతి టేబుల్కి వెళ్ళి చెక్ చేస్తున్నాడు, how is the food, is the service okay, is the quality. అంటే ఏంటి నేను ఎందుకు చెప్తానంటే మీ నాలుగు ఛానల్స్ పక్క పక్కన ఉన్నా ఏ ఛానల్కి ఉన్న డిమాండ్ ఆ ఛానల్కి ఉంటుంది. మీకున్న వ్యూయర్స్ వేరు ఉంటారు, అక్కడ ఉన్న వ్యూయర్స్ వేరు ఉంటారు. కొద్దిగా హైకున్న ఓవరాల్గా మొత్తం ఆల్ కస్టమర్స్ అందరూ నీ కస్టమర్స్ కాదు, నీ కస్టమర్స్ అందరూ ఆల్ కస్టమర్స్ కాదు, అంతే. మరి మీరు రెండు ఛానల్ ఉన్నప్పుడు ఇంకో ఛానల్స్ పోయినప్పుడు వాళ్ళు కూడా ఆ గవర్నమెంట్ వస్తే ఈ గవర్నమెంట్ కొద్దిగా ఒకటి ఫైవ్ టెన్ పర్సెంట్ ఉంటుంది, అది పెద్ద చేంజ్ కాదు. Hundred percent five ten percent ఎంత చేంజ్?
చాలా డిఫరెన్స్ ఉంది.
సో మీరు చెప్పేది నేను హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవించను. కొద్దిగా స్లో డౌన్ అయింది, మందగించింది, మరి పెరుగుతుంది. ఈ ఈ ఎలక్షన్ కాదు, ప్రతి ఐదు సంవత్సరాలకు వచ్చే ఎలక్షన్ జరుగుతూనే ఉంది. ఏ సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా జరిగింది.
సార్ ఈవెన్ ఇప్పుడు సస్టైన్ అవ్వాలగానే వన్ ఇయర్ టైం పట్టింది సార్, తక్కువలో తక్కువ. ఎందుకంటే తెలంగాణలో రెండు సార్లు ఎలక్షన్.
లేదు, మూమెంట్ స్టార్ట్ అయింది, డెఫినెట్గా స్లో అయింది, ఇప్పుడు ఇప్పుడు పుంజుకుంటుంది. ఎందుకంటే మన బిల్డర్స్ అసోసియేషన్ చాలా పాజిటివ్ రిప్లై వచ్చింది సీఎం రేవంత్ రెడ్డి దగ్గర. మన మాట క్రెడై అది కూడా మాట్లాడడం లేదా మాట్లాడదాం.
అవును.
సో ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఎప్పుడు కూడా జీరో అనేది అవ్వదండి.
ఉమ్.
కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంటుంది, కొన్నిసార్లు అక్కడ పెరుగుతుంది, కొన్నిసార్లు ఇటు పెరుగుతుంది. ఇప్పుడు hyderabad లో ఏమైంది, మిగతా ఏరియాలు కూడా స్ప్రెడ్ అవుతున్నాయి. ఇంతవరకు కేసీఆర్ గారు ఉన్నాడు, ఓన్లీ వెస్ట్ జోన్ ఒకటే స్ప్రెడ్ అయింది. వెస్ట్ జోన్లో ఏది, బెంగళూరు హైవే, శ్రీ మన ముంబై హైవే కొద్దిగా, అందులో కూడా ఒక పార్ట్ hyderabad లో వెస్ట్. ఇప్పుడు తెలంగాణలో ఏం చేస్తున్నారు, total Telangana master plan two five two thousand fifty చేస్తున్నారు. సో అందులో డెవలప్మెంట్ చూసుకుంటే అంటే ఒకటి ఇవన్నీ కూడా థియరిటికల్గా ఉన్నాయి, ప్రాక్టికల్గా వస్తేనే దాని రిజల్ట్స్, ప్రాక్టికల్గా వస్తాయా లేదా అని చూడాలి.
సార్ ఇంకోటి ఏంటంటే ఒక వన్ ల్యాక్ ఫ్లాట్స్ అనేది సేల్ అవ్వకుండా అలా ఆగిపోయి ఉన్నాయి. ఒక వన్ ల్యాక్ కాకుండా ఎయిటీ థౌసండ్ మినిమం ఒక ఫ్లాట్స్ అనేది సేల్ అవ్వకుండా ఆగిపోయి ఉన్నాయి అని చాలామంది అంటున్నారు. నిజంగా మీ ఆ, మీ సర్కిల్ మీరు మీరు రియల్ ఎస్టేట్లోనే ఉన్నారు, నిజంగా అన్ని ఫ్లాట్స్ అన్ని వేల ఫ్లాట్స్ అన్ని ఖాళీగా ఉన్నాయా సేల్స్ లేకుండా?
ఇది మన రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో ఉంటాయండి, ఇన్వెంటరీ లేకుండా ఉండరు కదా. There are hundreds thousands of builders. Each builder వంద ప్లాట్లు వేసుకున్న eighty thousand is not a big figure.
ఉమ్.
అయితే మీరు గమనించాల్సింది, లాస్ట్ తొమ్మిది నెలలు పది నెలల్లో ఏ బిల్డర్ కూడా రేటు తగ్గించాడా?
లేదు, పెంచారు, ఇంకా అవును, లేదు.
తగ్గిలేదు. ఎందుకు తగ్గిలేదు? పెంచారు కదా, తగ్గలేదు కదా. మరి ఒకవేళ సేల్స్ లేకపోతే తగ్గించాలి కదా.
ఉమ్.
ఇప్పుడు అరటిపళ్ళు మార్కెట్ చూసారా, పొద్దుట డజన్ ఎనభై రూపాయలు చెప్తాడు, మధ్యాహ్నం వచ్చేసరికి అరవై రూపాయలు చేస్తాడు, మూడు గంటలకు వెళ్ళేసరికి ముప్పై రూపాయలు చేస్తాడు, రాత్రికి వెళ్ళేసరికి పది రూపాయలు పదిహేను రూపాయలు అమ్మేస్తాడు. సో పరిస్థితి ఇప్పుడు కానీ బిల్డర్స్ అలా చేయట్లేదుగా. ఎందుకంటే ఇన్వెంటరీ రియల్ ఎస్టేట్లో ఉంటే వాళ్ళకి రేటు ఇవాళ మనం ఐదు వేలు కొంటే వన్ ఇయర్ తర్వాత దాన్ని ఆరు వేలకు అమ్ముతాడు. సో ఎవరైనా డబ్బులు అప్పు తీసుకొని లోన్ తీసుకొని చేస్తే కొద్దిగా ఇబ్బంది. సో ఏ బిల్డర్ కూడా నాకు తగ్గించిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు.
ఉమ్.
సో అమ్మినోడు అమ్ముతున్నాడు, క్వాలిటీ ఉన్నాడు బై డిమాండ్ అమ్ముతూనే ఉన్నాడు, అడేం ఆగలేదు. ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డర్స్ ఉన్నారు, వాళ్ళు ఏం ఆగట్లేదు. మురళీమోహన్ గారు అడ్వర్టైజ్మెంటే చేయరు, జేబేరి My home advertisement చేయరు, అట్లా ఉన్నాయి.
ఉమ్, జయబేరి.
కొంతమంది అడ్వర్టైజ్మెంట్ ఒక్కొక్క స్ట్రాటజీ ఒక్కొక్కటి, కొంతమంది ఏజెంట్లు ఎంకరేజ్ చేయరు, కొంతమంది ఏజెంట్లతోనే చేస్తారు. సో ఒక
సో వాళ్ళకి ఎలా సార్, ఎవరైతే మీరు ఒక పర్టికులర్ పర్సన్ అని కదా, నార్మల్గా కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, కొన్ని కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయకుండానే వాళ్ళ దగ్గర కస్టమర్స్ అనేది రీచ్ అవుతారు. అది ఎలా ఎలా సాధ్యం?
కస్టమర్ రిఫరల్ అంటారు, మౌత్ ఆఫ్ వర్డ్. ఇప్పుడు నువ్వు పేపర్లో ఈ ఈ డెక్కన్ క్రానికల్ కానీ ఎకనామిక్ టైమ్స్ కానీ సాక్షి కానీ ఏదో ఒకటి ఒక అడ్వర్టైజ్మెంట్ అంటే యాభై అరవై ముప్పై లక్షలు మినిమం ఉంటుంది ఒక్క రోజుకి. ఒక ఇన్సర్షన్ అంటారు దాన్ని, డబుల్ స్ప్రెడ్, దానికి కొన్ని ఫ్యూ ల్యాక్స్, కానీ రిజల్ట్స్ అంత రాకపోవచ్చు.
ఉమ్.
అదే నువ్వు కొనుక్కొని మీ ఫ్రెండ్కి చెప్పావు అనుకోని, నేను కొన్నాను పలానా ప్రాజెక్ట్ బాగుంది నువ్వు కొని టక్కుమని కొనేస్తాడు, నీకున్న బ్రాండ్ అది.
సార్ అదొక అడ్వర్టైజ్మెంట్ అలాగా మౌత్ ఆఫ్ టాక్ అని మీరు అన్నారు. అదే కాకుండా అయితే కంపెనీస్ ఉన్నాయో మీలాంటి రియల్టర్స్ ఒక కొంత వంద వందల మందితో మీటింగ్ పెట్టేసి సో దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ అలా కూడా ప్రమోట్ చేసుకో అవకాశాలు ఉన్నాయా?
చేసుకోవచ్చు. అయితే మీరు పెట్టుకునే ఏజెంట్ బ్యాక్గ్రౌండ్ ఇంపార్టెంట్. ఇప్పుడు మన బదులు ఏజెంట్కి ఇచ్చాం పవర్స్, అంటే company face of the company ఎవరు? ఏజెంట్. టెలికాలర్ మాట్లాడితే టెలికాలర్, ఏజెంట్ అంటే ఏజెంట్ సరైన వాళ్ళు అయితే వాడు చెడగొడతాడు డీల్ని.
ఉమ్.
మన ప్రోడక్ట్ గురించి చెప్పగలరు. మన మన స్ట్రెంగ్స్ ఏంటి, మన వీక్నెస్ మనకు తెలుసు, మన స్ట్రెంగ్స్ ఏంటి, మన అవతల కంటే మనకి ఏం ఎక్కువ ఇస్తున్నాం, ఏం ఎక్స్ట్రా ఇస్తున్నాం, ఏ రేట్లో ఇస్తున్నాం, ఏ క్వాలిటీ ఇస్తున్నాం, ఏ డెలివరీ ఇస్తున్నాం, ఇవన్నీ కూడా మనం సరిగ్గా ప్రాపర్గా ట్రైన్ మేము చేసి రియల్ టాక్స్ అనే కంపెనీ చేసే పని అంటే create professional real estate agents. రా వాళ్ళని తీసుకుని పని మనం ట్రైన్ చేసి వాళ్ళకి ఆ అవకాశం కల్పిస్తాం ఫ్రీలాన్సర్గా. సో ఎవరైనా ఇప్పుడు ఇంతమంది training two three four five lakhs per month సంపాదిస్తున్నారు. సో అది ఇంపార్టెంట్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.